శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharithra అధ్యాయం 43. శ్రీగురుడు సాయందేవునితో చెప్పిన ఆ వ్రత విధానాన్ని సిద్ధయోగి ఇలా చెప్పారు. ఈ అనంతవ్రతము ఆచరించటం వలన ఎందరికో అభీష్టాలు సిద్ధించాయి. దీని వలన ధర్మరాజు తాను కోల్పోయిన రాజ్యమంతా తిరిగి పొందగలిగాడు. పాండుపుత్రుడైన ధర్మరాజు కపట జూదంలో ఓడిపోయి తన తమ్ముళ్లను ద్రౌపదిని తీసుకుని ఘోరమైన అడవి ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ వారంతా శ్రీకృష్ణుడే తమకు గతి అని దృఢంగా విశ్వసించారు. దుర్యోధనుడు మొదలైన వారు వాళ్ల రాజ్యం అపహరించి పరాభవించి అడవులకు పంపటమే కాకుండా వారిని ఇంకా ఎన్నో రీతులుగా కష్టపెట్టారు. వారు కడుపు నిండా భోజనమైనా లేక బాధపడుతూ ఉంటే వారి పుణ్యం కూడా నశింపచేయమని దూర్వాస మహర్షిని పురికొల్పి వారిపైకి పంపారు. ఒకప్పుడు ధర్మాత్ములైన పాండవులపై దయతో శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళాడు. పాండవులు అతనిని పూజించి, స్వామీ, నీవు భూభారం తొలగించటానికే అవతరించావు. మేము నీకు ప్రాణ సమానులమైనప్పటికీ ఈ అడవిలో దాగి ఉండవలసి వచ్చింది. నీవే ఉపేక్షిస్తే మాకిక దిక్కెవ్వరు అని బాధపడ్డారు. ద్రౌపది కూడా తమకు కష్టాలు తీరే ఉపాయం చెప్పమని అడిగింది. శ్రీకృష్ణుడు వారిని కరుణించి ఇలా చెప్పాడు. నేనే అనంతుడను, సర్వవ్యాపిని. త్రిమూర్తులు, చతుర్దశ భువనాలు అనంతుడనైన నాయందే ఉన్నాయి. అటువంటి అంతర్యామిగా అనంతుడుగా నన్ను గుర్తించి నిష్ఠగా వ్రతం చేసుకుంటే మీ అభీష్టాలన్నీ నెరవేరుతాయి, మీ కష్టాలు తీరుతాయి. ఈ అనంత వ్రతము భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్న సమయంలో భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు తిరిగి లభిస్తుంది. పూర్వం కృతయుగంలో వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంతుడు అనే ఋషి ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికే అతని భార్య దీక్షాదేవి చనిపోయింది. సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉండేది. సుమంతుడు తన కర్మానుష్ఠానికి భంగము రాకుండా ఉండేందుకు రెండవ వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె గయ్యాళి, ఎప్పుడూ భర్తతోనూ సవతి కూతురుతోనూ పోట్లాడుతూ ఉండేది. కొంతకాలానికి సుమంతుడు తన కుమార్తెను వేదశాస్త్ర పారంగతుడైన కౌండిన్యుడికిచ్చి వివాహం చేశాడు. కానీ అతని భార్య పెట్టే బాధలకు ఓర్చుకోలేక కౌండిన్యుడు వేరొక చోట కుటీరంలో కాపురం ఉండదలిచాడు.
అయినా కూతురు కాపురానికి వెళ్లే రోజు కూడా దోవభత్యానికి కూడా కించిత్తు పేలపిండైనా ఇవ్వటానికి ఆమె అంగీకరించలేదు. ఎలాగో ఆమె చూడకుండా సుమంతుడు కొద్ది గోధుమ పిండి మాత్రం ఒక ఆకులో కట్టి ఇచ్చి వారిని సాగనంపాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఒక ఏటి దగ్గర ఆగి కౌండిన్యుడు స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకున్నాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రటి చీరలు కట్టుకొని కలశాలు పెట్టి పూజిస్తూ ఉంటే సుశీలాదేవి వారిని విషయమేమిటని విచారించగా తాము అనంతవ్రతం చేస్తున్నట్లుగా వారు చెప్పారు. ఆమె కోరిన మీదట ఒక ముత్తైదువ ఆ వ్రత విధానాన్ని ఆమెతో ఇలా చెప్పింది. ప్రతి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు 14 ముడులు వేసిన ఎర్రటి తోరము సిద్ధము చేసుకొని ప్రవహించే నీటిలో స్నానం చేసి ఎర్రటి చీర కట్టుకొని ఆకులతో ఒక కలశం స్థాపించాలి. ఒక కొత్త వస్త్రం మీద గంధంతో అష్టదళ పద్మం గీసి దానిపైన దర్భలతో చేసిన సర్పాకృతిని ఉంచి శేషశాయి అయిన చతుర్భుజుని ద్వాదశాక్షరి మంత్రంతో కానీ పురుష సూక్త విధానంతో కానీ యథాశక్తిగా పూజించాలి. తరువాత ఆ తోరము కుడి చేతికి కట్టుకొని పాత తోరాన్ని విసర్జించాలి. తరువాత గోధుమ పిండి వంట నివేదించి దక్షిణతో సహా ఒక వేద విప్రునికి దానం ఇవ్వాలి. తరువాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా 14 సంవత్సరాలు చేశాక 14 కుండలు దానమిస్తే అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఇలా చెప్పి ఆ ముత్తైదువ సుశీలాదేవి చేత కూడా ఆ అనంత వ్రతం చేయించింది. తరువాత ఆమె తన భర్తతో కలిసి బయలుదేరింది. ఆ వ్రత మహిమ అన్నట్లుగా దారిలో ఒక పట్టణంలోని పౌరులు ఆ దంపతులకు ఎదురొచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు. అక్కడ కొంతకాలం కౌండిన్యుడు శ్రీమంతుడై సుఖంగా నివసించాడు. ఒకరోజు కౌండిన్యుడు తన భార్య చేతికున్న తోరము చూసి, ఇదేమిటి, నువ్వు నన్ను వశం చేసుకోవడానికి ఈ ఎర్రని తోరం ధరించావా ఏమిటి అని అడిగాడు. అది అనంత తోరమని, దాని మహిమ వలననే తమకు సిరి సంపదలు కలిగాయని ఆమె చెప్పినా కూడా అతడు నమ్మక దాన్ని త్రుంచి నిప్పుల్లో పడేశాడు. కొద్ది కాలంలోనే వారింట దొంగలు పడి సర్వము దోచుకున్నారు. అప్పుడు కౌండిన్యుడు తన తప్పును గుర్తించి ఎలాగైనా అనంతుని దర్శించి ఆయనను శరణు పొందనిదే భోజనమైనా చేయనని ప్రతిజ్ఞ చేసి అనంత అనంత అంటూ కేకలు వేస్తూ ఒక అడవిలో వెతకసాగాడు. దారిలో ఒక చోట ఒక పెద్ద మామిడి చెట్టును చూశాడు. అదేం చిత్రమో కానీ దాని మీద ఒక్క పక్షైనా వాలటం లేదు. కౌండిన్యుడు అనంతుడు ఎక్కడా అని అడుగగా ఆ చెట్టు నాకే ఆయన దర్శనం లభించలేదు అని చెప్పి, నీకు కనిపిస్తే నా దుస్థితి గురించి ఆయనకు నివేదించు అని చెప్పింది. ఆ ముని మరొక చోట ఒక గడ్డి పరకనైనా కొరకని ఆవును దూడను చూసి వాటిని అడిగాడు. అవి కూడా అలాగే చెప్పాయి. మరొక చోట అటువంటి ఆబోతే కనిపించి అది కూడా అలాగే చెప్పింది. ఇంకా కొంత దూరం వెళ్ళాక కౌండిన్యునికి రెండు కొలనులు కనిపించాయి. ఒకదానిలోని నీరు మరొక దానిలోకి ప్రవహిస్తోంది. వాటి దగ్గర కూడా ఒక్క కొంగైనా వాలటం లేదు. అవి కూడా అనంతుని గురించి అతనికి అలాగే చెప్పాయి. తరువాత ఒక గాడిద, ఒక ఏనుగు కనిపించి అనంతుడు తమకెక్కడా కనిపించలేదని చెప్పాయి. చివరికి అలసిపోయిన కౌండిన్యుడు ఒక చోట కూలబడ్డాడు. అప్పుడు ఒక ముసలివాడు అతని చెయ్యి పట్టుకుని లేవతీసి అనంతుని చూపిస్తాను రమ్మని ఒక అందమైన పట్టణంలోని రాజభవనంలో సింహాసనం పైన ఉన్న ఒక సుందరాకారుడైన పురుషుని చూపించాడు. కౌండిన్యుడు అతడే అనంతుడని తలచి అతనిని స్తుతించి నమస్కరించాడు. అప్పుడు అనంతుడు అతడికి 4 పురుషార్థాలు, శాశ్వత వైకుంఠ నివాసము వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌండిన్యుడు తాను అడవిలో చూసిన వింతలన్నింటినీ ఆయనకు చెప్పాడు. అనంతుడిలా చెప్పాడు. పూర్వం ఒక విప్రుడు విద్వాంసుడై కూడా ఎవ్వరికీ విద్య నేర్పకుండా తన కాలమంతా శాస్త్రవాదనలతోనే గడిపాడు. అందుకతడు ఈ జన్మలో ఒక వ్యర్థమైన మామిడి చెట్టై అడవి పాలయ్యాడు. సవిటి నేలను దానమిచ్చినవాడు మరుజన్మలో మేత మేయని పశువయ్యాడు. శ్రీమంతుడై కూడా కొంచెం కూడా దానం చెయ్యని వాడు నువ్వు చూసిన ఆబోతుగా జన్మించాడు. ఒకరికొకరు దానమిచ్చి పుచ్చుకున్న అక్కా చెల్లెళ్ళు నువ్వు చూసిన ఆ రెండు చెరువులు. కోపం వహించిన వాడు గాడిదగాను, మదించి విచ్చలవిడిగా ప్రవర్తించిన వాడు ఏనుగుగాను జన్మించారు. నువ్వు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడవయ్యావు కనుకనే ఆ వృద్ధుడి రూపంలో నేనే నీకు దర్శనమిచ్చాను. అవన్నీ పశ్చాత్తాపంతో తమ దుస్థితిని నీతో చెప్పుకుని నాకు తెలుపమని కోరాయి. అందుకనే వాటన్నింటికీ ముక్తి కలిగింది. నువ్వు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపాడు. అప్పటి నుండి సుశీలాదేవి, కౌండిన్యుడు సుఖంగా జీవించి తరువాత వైకుంఠానికి వెళ్ళారు.
శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథ విని పాండవులు అనంత వ్రతం ఆచరించి అనంతుని కృప వలన యుద్ధంలో శత్రువులను ఓడించి మరలా రాజ్యాన్ని సంపాదించుకున్నారు. నమ్మి ఈ వ్రతం ఆచరించి సత్ఫలితం పొందని వారే లేరు. కనుక సాయందేవా, నీవు కూడా నీ గోత్ర ఋషి అయిన కౌండిన్యునిలాగానే ఆ వ్రతమాచరించు. ముందు ముందు నాగనాథుడు అతని సంతతి వారు కూడా నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణులకు సన్యాసులకు సంతర్పణ చేసి తరిస్తారు అని శ్రీగురుడు చెప్పారు. తరువాత అతడు తన భార్యా బిడ్డలను ఇంటి దగ్గర దింపి వచ్చి తన శేష జీవితమంతా గురుసేవలోనే గడిపి తరించాడు. అందువలననే నీకీనాడు కల్పవృక్షం లాంటి శ్రీ గురు చరిత్ర లభించింది. అతడి వంశంలో జన్మించినందుకు నువ్వెంతో ధన్యుడవు అని సిద్ధయోగి నామధారకునితో చెప్పారు. ఓం శ్రీ గురుదేవదత్త. 43వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.